హాయ్ అండి, రేపే సంకటహర చతుర్థి. సంకటహర చతుర్థి పూజా విధానం. సంకటహర చతుర్థి రోజున పూజ చేసుకుంటే పిల్లలకి మంచి విద్యాబుద్ధులు ఇస్తాడు, మనకు కూడా ఏమైనా సంకటాలున్నా తీర్చేస్తాడు. వినాయకుడు చక్కగా అలా పువ్వుల దండతో గరికతో అలంకరించుకోవాలి. వినాయకుడు ఎదురుగా ఒక దోశలు బియ్యం పోసుకుని ఒక ఆకు వేసుకుని పసుపు గణపతిని చేసుకుని నూట ఎనిమిది నామాలతో అష్టోత్తరం చదువుకోవాలి. అసలు పువ్వులతో కానీ అక్షంతలతో కానీ ఇలా చక్కగా కొబ్బరికాయ కొట్టి పెరుగన్నం నైవేద్యం పెట్టడమే. రేపు ఉండ్రాళ్ళ తద్ది కూడా కలిసి వచ్చింది కాబట్టి ఉండ్రాళ్ళు కూడా కలిసి చేసి పెట్టుకోండి. ఇది పోయిన నెల చేసిన పూజ అండి. ఇలా చక్కగా మర్నాడు ఈ అక్షంతలు కనుక మనం ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే నూట ఎనిమిది నామాలు చదివిన అక్షంతలు పిల్లలు ఎగ్జామ్స్కి వెళ్తున్నా మనం ఏదైనా పని మీద వెళ్తున్నా తల మీద జల్లుకుంటే చాలా మంచిది. పోయిన సంవత్సరం శ్రావణం పోయిన నెల శ్రావణ మాసంలో చేసింది కదండి. ఒకటి లక్ష్మీదేవిని కూడా తీసాను నేను, పసుపు లక్ష్మీదేవిని, గౌరీదేవిని, విఘ్నేశ్వరుని. అలా బియ్యం, ఆ బియ్యం ఏమో మర్నాడు రోజున పొద్దున్నే అన్నం వండేసుకోవటమే. నీసు వండని రోజుల్లో మాత్రమే అన్నం వండుకోండి, నీసు కూరల్లో వండుకుని తినకండి. ఈ పసుపు గణపతులు మాత్రం మనకు గనక ఒంటికి రాసేసుకుంటే మళ్ళీ పార్వతీదేవిలాగా అనుకుంటాడండి విఘ్నేశ్వరుడు. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.